నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పలు ప్రాంతాలలో పొగమంచు ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది. అలాగే శుక్రవారం ఈరోజు మరియు రేపు శనివారం మనం చూసుకుంటే కువైట్లోని పలు ప్రాంతాలలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది. అలాగే వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ శుక్రవారం సాయంత్రం మరియు శనివారం ఉదయం కొన్ని ప్రాంతాలలో పొగమంచు మరియు అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని, శనివారం వాయువ్య గాలులు ఆగ్నేయ దిశగా తేలికపాటి నుంచి మితమైన వేగంతో వీస్తాయని చెప్పేసి, శుక్రవారం నాడు పగటిపూట వాతావరణం మధ్యస్థంగా ఆకాశ మేఘావృతమై ఉంటుంది. వాయువ్య దిశ నుంచి గాలులు తేలికపాటి నుంచి మితమైన వేగంతో వీస్తాయి. గంటకు ఆరు నుంచి ఇరవై ఆరు కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పేసి, సాయంత్రం వేళల్లో మనం చూసుకుంటే పొగమంచు ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది. అలాగే శనివారం కూడా మనం చూసుకుంటే కువైట్లోని పలు ప్రాంతాలలో స్వల్ప వర్షాలు అంటే తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి, ముఖ్యంగా రాత్రి వేళల్లో సాయంత్రం వేళల్లో మనం చూసుకుంటే పొగమంచు ఏర్పడి దృశ్యమానత తగ్గుతుంది. కాబట్టి కువైట్లో రోడ్డు వినియోగదారులు ముఖ్యంగా డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పేసి, అలాగే కువైట్లో ఉష్ణోగ్రతలు రోజు రోజుకు తగ్గుతూ ఉన్నాయి. అలాగే ఈ నెల చివరి నాటికి మనం చూసుకుంటే కువైట్లో ఉష్ణోగ్రతలు సున్నా డిగ్రీలకు పడిపోతాయని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు కూడా అంచనా వేస్తున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.